Hello everyone, heart problems ఉన్నా ఫ్యూచర్లో heart problems రాకుండా హెల్దీగా ఉంచుకోవడానికి కొన్ని aerobic exercises చూద్దాం. ఈ వర్కౌట్స్లో బ్రీతింగ్ అనేది చాలా ఫాస్ట్గా తీసుకుంటూ ఉంటాము. దానివల్ల లంగ్స్ కెపాసిటీ అనేది ఇంప్రూవ్ అవుతుంది. బ్రీతింగ్ అనేది నోటి ద్వారా తీసుకోకూడదు, ముక్కుతోనే మనం బ్రీత్ చేస్తూ ఉండాలి. Each exercise ten to twenty times చేసుకోవచ్చు. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా సరే ఈ వర్కౌట్ని ఈజీగా చేసుకోవచ్చు. బ్రీతింగ్ ఎక్కువగా తీసుకునే ఏ వర్కౌట్ అయినా హార్ట్ హెల్త్ని ఇంప్రూవ్ చేస్తుంది. వన్ మంత్ కంటిన్యూగా ఈ ఏరోబిక్ వర్కౌట్స్ చేయడం వల్ల హార్ట్ హెల్త్ ఇంప్రూవ్ అవడమే కాకుండా weight loss కూడా ఈ వర్కౌట్స్ చాలా బాగా హెల్ప్ అవుతాయి. బిగినర్స్ అయితే each exercise six to twelve times చేసుకొని స్లోగా కౌంట్ని ఇంక్రీజ్ చేసుకోవచ్చు.